పిల్లవాడిగా ఆయన ఆటపాటల కంటే చదువులోనే ఎక్కువగా మునిగిపోయేవారు. పాఠశాలలో గురువు చెప్పిన పద్యాలు, కవితలు ఒక్కసారిగా విన్నా ఆయనకు జ్ఞాపకం అయిపోవడం చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. ఆ ప్రతిభ ఆయనను చిన్నప్పటి నుంచే ప్రత్యేకంగా నిలిపింది. తెలుగు భాష మీద ఆయనకు కలిగిన మమకారం మరింత పెరిగింది. ఇంట్లో పుస్తకాలు చదివి, పద్యాలు విని గుర్తుంచుకొని చెప్పడం ఆయనకు ఆట విడుపుగా మారింది. కాలం గడుస్తుండగా ఆయన సాహిత్యంలో మరింత లోతు చూశారు. తెలుగు కవులు రాసిన గొప్ప కవితలు, పండితులు చెప్పిన పద్యాలు అన్నీ ఆయన మనసులో నాటుకుపోయాయి. అలా ఆయన అవధానం వైపు ఆకర్షితుడయ్యారు. అవధానం అంటే ఒకేసారి 10 మంది అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడం, కవిత్వం రాయడం, గణన చేయడం, అది అంతా గుర్తుంచుకోవడం. ఇది సాధారణంగా ఎవరు సులభంగా చేయలేని పని. కానీ గరికపాటి గారికి ఇది సహజంలా అనిపించేది.